Hi friends, young rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న మొట్టమొదటి చిత్రం kalki 2898 AD చిత్రంపై అంచనాలు మామూలుగా లేదనమాట. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన అన్ని పోస్టర్స్ చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. భవిష్యత్ ప్రపంచం ఎలా ఉంటుందో దర్శకుడు నాగ్ అశ్విన్ తెరపై ఆవిష్కరించే ప్రయత్నం చేయడం ఆసక్తిని కలిగిస్తుందన్నమాట. భారతీయ సినీ చరిత్రలో ఈ తరహా సైన్స్ ఫిక్షన్ రావటం ఇదే మొట్టమొదటిసారి. అందుకే kalki movie కోసం మూవీ లవర్స్ అంతా వరల్డ్ వైడ్గా వెయిట్ చేస్తున్నారు. సరిగ్గా ఈ మూవీ రిలీజ్కి ఇంకా రెండంటే 2 నెలలే ఉందన్నమాట. ఈ మూవీ యొక్క రిలీజ్ డేట్ను నిన్న అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేసేసారు మూవీ యూనిట్ వారు. ఈ చిత్రాన్ని జూన్ 27న వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయబోతున్నారు. kalki movie అన్ని పనులను కంప్లీట్ చేసుకుని ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ను ఆకట్టుకోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఈ మూవీ యొక్క బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరుగుతుంది. Prabhas భైరవ్గా కనిపించబోతున్నారు. అలాగే అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా కనిపించబోతున్నారు అనమాట. దీపికా పదుకొనే, దిశా పటాని హీరోయిన్ గా నటిస్తున్నారు. కమల్ హాసన్ ఒక స్పెషల్ పాత్రలో నటించబోతున్నారు అనమాట. భారతీయ సినీ చరిత్రలో అతిపెద్ద కాస్టింగ్ ఈ సినిమాకి ప్రధాన బలం అన్నమాట. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో ఈ చిత్రం జూన్ 27న రిలీజ్ కాబోతుంది. అయ్యా బాబోయ్, ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో అని చెప్పేసి ఇండస్ట్రీ మొత్తం కూడా వెయిట్ చేస్తుంది అనమాట. ఆ రేంజ్లో ఈ చిత్రంపై హైప్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.